ఇందులోకి మనం కొబ్బరి అన్నది వేయడం వల్ల చూడండి ఎంత బాగుందో కదా, మీద మీద కొబ్బరి తేలైతే చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడైతే దీనికి మంచి కాంబినేషన్ అన్నవి చారు, పప్పు, టమాటీ పప్పు ఇవైతేనే మంచి మనం పెట్టుకుని తింటే చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చాను, అదే గోరు చిక్కుడుకాయ. దాంతో అయితే మనం గోరు చిక్కుడుకాయ ప్లస్ కొబ్బరితో వేపుడైతే చేసుకోబోతున్నాము. ఇదైతే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మీరు చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి మీకు చూపెడతాను. ముందుగా మనం గోరు చిక్కుడుకాయలు అనేవి తీసుకోవాలి. చూడండి, గోరు చిక్కుడుకాయలు తీసుకున్న తర్వాత నూనె, పసుపు, గరం మసాలా, అలాగే ఈ కొబ్బరి ఉంది కదా, కొబ్బరి అన్నది తురిమేసుకొని పెట్టుకున్నాము. కొద్దిగా కారం, జీలకర్ర ఇవి ఉంటే మనకు సరిపోతుంది. ఇంకా కటింగ్ ఏమొచ్చేసి ఉల్లికాడలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా అవి ఉంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా ఇంత కొంచెం ఉన్న ఐటమ్స్ తోటే మనం ఈజీగా టేస్టీగా అయితే వండుకోవచ్చు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం ముందుగా ఈ గోరు చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, వీటిని అయితే మనం ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకోవాలి. రెండు సైడ్లు కట్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కల కింద కోసుకొని కుక్కర్లో పెట్టి మరగనిద్దాము. మరగనిచ్చాక మీకు ఎలాగొస్తుందో చూపెడతాను. కుక్కర్లో మనం ఉడకబెట్టాం కదా, చూడండి చాలా చిన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా మీకు చూపిస్తున్నట్టు ఇలాగైతే ఉడకబెట్టుకోండి కుక్కర్లో. ఇంత కొద్ది గోరు చిక్కుడుకాయలైనా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే మనం వేపుడు చేసుకుందాం. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాం కాబట్టి నూనె అన్నది వేసుకోవాలి. నూనె అన్నది ఫస్ట్ మనం వేడెక్కనిద్దాము. ఇప్పుడు నూనె వేస్తాం కాబట్టి మనకి జీలకర్ర కావాలి. జీలకర్ర మేము ఒక స్పూన్ వేసాము. జీలకర్ర అవన్నీ వేసాము. అలాగే ఇందులోకి కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ వేసుకుందాం అనమాట. మీరు కూడా చూడండి, ఇది చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఉట్టిగా ఇలాగ అవన్నీ వేసుకుంటున్నాం కదా. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫైనల్గా మనం ఇందులోకి ఇందాకలా ఉడకబెట్టుకొని నీళ్ళంతా తీసుకున్నాం కదా, ఈ గోరు చిక్కుడుకాయలు మనం ఇందులో వేసుకుందాము. చూడండి, ఇదంతా కూర కన్ఫర్మ్గా ఉడకబెట్టుకొని ఒక్క చుక్క నీళ్ళు లేకుండా డ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గోరు చిక్కుడుకాయ వేస్తాం కాబట్టి ఒకసారి కలిపేసుకుందాము. ఇది మీరు చారులోకి టేస్ట్ చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇది ఒక ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. మనం ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నది వేసుకుందాము. పసుపు అన్నది కొద్దిగా చిటికెడంత వేసుకున్నాము, దానికోసమే జస్ట్ కారం అన్నది వేసుకుంటాము. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోండి.
ఇప్పుడు ఇవంతా వేసుకున్నాం కాబట్టి మనం ఒకసారి కలిపేసుకుందాము. ఇదైతే చాలా మంచి వాసన వస్తుంది. చారుకి నంచుకొని పెట్టుకొని తింటే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ వేపుడు, ఆ చారు, పప్పు చాలా మంచి కాంబినేషను. ఇది తినటం వల్ల మనకి ప్రోటీన్స్ అన్నవి చాలా ఎక్కువ వస్తుంది. సో మీరు కన్ఫామ్గా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ఇప్పుడు మనం ఉప్పు కారం అదంతా వేసాం కాబట్టి కొంతసేపు మళ్ళీ మగ్గనిద్దాము. అదంతా కూడా దీనికి పట్టాలి. బాగా ఫ్రై అయిపోయింది కూర ఆల్రెడీ, ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మనం కొబ్బరి అయితే వేసుకోవాలి. ఇందాక మనం తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరి అంతా కూడా ఇందులో వేసుకుందాము. కొబ్బరి వల్ల మంచి టేస్ట్ వచ్చేసి తినడానికి కూడా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు కొబ్బరి వేస్తాం కాబట్టి కొద్దిగా పుదీనా అన్నది వేసుకొని మనం స్ప్రెడ్ చేసుకుందాము. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. పుదీనా అన్నది మేము వేసి స్ప్రెడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి గరం మసాలా అన్నది వేద్దాము. గరం మసాలా అన్నది మేము చిటికెడంతే గరం మసాలా అన్నది వేసాము. చూడండి, ఇప్పుడు అవంతా వేస్తాం కాబట్టి ఒకసారి మనం కలుపుకుందాము. ఇదైతే మంచి కొబ్బరి వాసన వచ్చి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇది ఈజీగా కూర అయిపోతుంది. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ లోపు అయితే అయిపోతుంది ఇది. ఇప్పుడు మనం కొబ్బరి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొబ్బరి అంతా కలిసింది కాబట్టి ఒక వన్ మినిట్ మూత పెట్టుకుందాము. చూడండి, ఇదంతా కూర చిక్కుడుకాయకి అయితే బాగా పట్టేసింది కాబట్టి మూత అనేది వన్ మినిట్ పెట్టుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాం. చూడండి, గ్యాస్ ఆఫ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లో అయితే వేసాము. ఇదైతే పొగలు అన్నది కక్కుతుంది. ఇందులోకి మనం కొబ్బరి అన్నది వేయడం వల్ల చూడండి ఎంత బాగుందో కదా. మీద మీద కొబ్బరి తేలైతే చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడైతే దీనికి మంచి కాంబినేషన్ అన్నవి చారు, పప్పు, టమాటీ పప్పు ఇవైతేనే మంచి మనం పెట్టుకుని తింటే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక మంచి రెసిపీతో వచ్చాను, అదే టమాటీ పప్పు. ఈ టమాటీ పప్పుతో నేనైతే టేస్ట్ చేస్తాను, ఎలాగుందో మీకు చెప్తాను. చూడండి, ఇప్పుడైతే నేను చిన్నగా టేస్ట్ చేస్తాను. చిక్కుడుకాయలు అయితేనే మంచి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది ఇది, చాలా మంచి టేస్ట్ అనేది ఉంది. కంపల్సరీ మీరు కూడా మీ ఇంట్లోనే ట్రై చేయండి. సూపర్ ఉంది ఇదైతే. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేసుకోండి. ఈ గోరు చిక్కుడుకాయ కొబ్బరి వేపుడు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంది. బాయ్.